అందరూ బాగుండాలి, అందరూ కలిసి ఉండాలి. ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న మనస్పార్థాలకి భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, ఎన్నో రోజుల నుంచి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన ప్రేమికులు కావచ్చు, చిన్న చిన్న మాటలకి, చిన్న చిన్న సమస్యలకి విడిపోతున్నారు. వాళ్ళు అలా విడిపోకుండా ఒకరినొకరు బాగుండే విధంగా, కలిసి ఉండే విధంగా ఉండే విధంగా ఈ మరుగుమందును పెడితే చాలండి. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగుమందు. ఈ మరుగుమందుని స్వయంగా మా తండా ప్రాంతంలో, అడవి ప్రాంతంలో అన్ని రకాల మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తామండి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏది ఉండదు. ఇక్కడ కనిపించేది లిక్విడ్. ఈ లిక్విడ్ మనం ఏ విధంగా పెట్టాలంటే తలకు కానీ, శరీర భాగాలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ పూస్తే చాలు. అదేవిధంగా రెండో వీడియో వచ్చేసి పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇస్తే చాలు. ఎలాంటి వ్యక్తి అయినా సరే మీ వశం కావాల్సిందే. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ తాండా ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.